అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రమాదం వేదికగా నేను ఒక చిన్న విషయం తెలియజేయాలనుకున్నాను. పౌరులు హక్కులు కలిగి ఉండడమే కాదు, బాధ్యతలు కూడా తెలుసుకొని ఉండాలి. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా మనం దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రథమ చికిత్స చేయించాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న రాత్రి నాదెండ్ల మనోహర్ గారిని కలిసి జానీ మాస్టర్ నేను రిటర్న్ అయిన పరిస్థితిలో ఒక కారు, కార్నివల్ కారు మమ్మల్ని క్రాస్ చేసుకుని ముందుకు వచ్చింది. బోల్తా పడిపోయి రోడ్డు మీద డివైడ్ మీద రివర్స్లో పడిపోయినప్పుడు దాదాపుగా ఒక ఆరేడు కార్లు ఒక లారీలో ఆగిన పరిస్థితుల్లో వాటిని ఎవరు కూడా ప్రమాదం నుంచి కాపాడదాం అనే ఉద్దేశం లేక అందరూ చూస్తూ ఉన్నారు. జానీ మాస్టరు, మేము, మా టీం అందరు కలిసి కూడా కారుని బోలా నుంచి వెనక్కి తీసి ఆ ఫ్రంట్ అద్దం పగలగొట్టినప్పుడు ఆడ నుంచి పర్వతనేని పెంచల రెడ్డి గారు, అదే చంద్రశేఖర్ గారు రెడ్డి గారు బయటకు రావడం జరిగింది. ఆ రోజు ఆయన నన్ను గుర్తించడం కూడా జరిగింది. కిషోర్ ఏం జరిగింది ఏం జరిగిందని కొద్ది కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారు. ప్రమాదంలో ఉన్న ఇట్లాంటి అపాయంలో ఉన్న వ్యక్తులను కాపాడాల్సిన అవసరం ఉంది. ఆయన అందులో ప్రజాప్రతినిధి, మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఎదుర్కొన్నాడు. అంతకంటే ముందుగా బ్లడ్ బ్యాంక్లో కానీ, రెడ్ క్రాస్లో కానీ, విద్యా సంస్థలో కానీ ఎన్నో సేవలు అందించున్నారు. ఇట్లాంటి ప్రముఖ వ్యక్తిని మనం ప్రమాద బారి నుంచి కాపాడగలిగాము. పౌరులందరూ కూడా ఈ బాధ్యతను గుర్తించి ఎక్కడైనా ప్రమాదం చేసి జరిగితే హుటాహుటిన స్పందించాలని నేను కోరుకుంటున్నాను. అక్కడ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో మేము స్పందించి వన్ నాట్ ఎయిట్కి దాదాపుగా ఒక అరగంట సేపు వెయిట్ చేసి రాని పక్షంలో తలకి ఇంజూర్ అయింది, బ్లడ్ బ్లీడ్ అవుతుంది, ప్రాణాలకి ఏమైనా ఇబ్బంది జరగద్దేమో అని చెప్పి మేము అటు నుంచి తీసుకొస్తున్నప్పుడు ఎందుకు మీరు తీసుకెళ్తున్నారు, స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు అని ఫోటోలు తీసుకోవడం, మీరే యాక్సిడెంట్ చేశారని అడగడం, ఇవన్నీ జరిగినాయి. వీటిలన్నిటి కూడా భయపడాల్సిన అవసరం లేదు. దర్యాప్తు అనేది ఉంది, ఖచ్చితంగా తేలుద్ది. ఆ ఎవరు ఎవరిని కొట్టారు, ఎందుకు ఆ ప్రమాదం జరిగింది అనేది తర్వాత చర్యలు. జరిగిపోయిన దాన్ని వెనక్కి తీసుకురాలేం కాబట్టి ఉన్న ప్రాణాలను కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగి ఉండాలి. ఈరోజు ప్రజాప్రతినిధిగా చంద్రశేఖర్ రెడ్డి గారు మళ్ళా కోలుకొని చిన్నపాటి గాయాలతో నార్మల్ కావడం చాలా సంతోషంగా ఉంది. We are happy to see.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రమాదం వేదికగా నేను ఒక చిన్న విషయం తెలియజేయాలనుకున్నాను. పౌరులు హక్కులు కలిగి ఉండడమే కాదు, బాధ్యతలు కూడా తెలుసుకొని ఉండాలి. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా మనం దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రథమ చికిత్స చేయించాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న రాత్రి నాదెండ్ల మనోహర్ గారిని కలిసి జానీ మాస్టర్ నేను రిటర్న్ అయిన పరిస్థితిలో ఒక కారు, కార్నివల్ కారు మమ్మల్ని క్రాస్ చేసుకుని ముందుకు వచ్చింది. బోల్తా పడిపోయి రోడ్డు మీద డివైడ్ మీద రివర్స్లో పడిపోయినప్పుడు దాదాపుగా ఒక ఆరేడు కార్లు వాళ్ళ లారీలో ఆగిన పరిస్థితుల్లో వాటిని ఎవరు కూడా ప్రమాదం నుంచి కాపాడదాం అనే ఉద్దేశం లేక అందరూ చూస్తూ ఉన్నారు. జానీ మాస్టరు, మేము, మా టీం అందరు కలిసి కూడా కార్ని బోలా నుంచి వెనక్కి తీసి ఆ ఫ్రంట్ అద్దం పగలగొట్టినప్పుడు ఆడ నుంచి పర్వతనేని పెంచల రెడ్డి గారు, అదే చంద్రశేఖర్ గారు రెడ్డి గారు బయటకు రావడం జరిగింది. ఆ రోజు ఆయన నన్ను గుర్తించడం కూడా జరిగింది. కిషోర్ ఏం జరిగింది ఏం జరిగిందని కొద్ది కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారు. ప్రమాదంలో ఉన్న ఇట్లాంటి అపాయంలో ఉన్న వ్యక్తులను కాపాడాల్సిన అవసరం ఉంది. ఆయన అందులో ప్రజాప్రతినిధి, మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఎదుర్కొన్నాడు. అంతకంటే ముందుగా బ్లడ్ బ్యాంక్లో కానీ, రెడ్ క్రాస్లో కానీ, విద్యా సంస్థలో కానీ ఎన్నో సేవలు అందించున్నారు. ఇట్లాంటి ప్రముఖ వ్యక్తిని మనం ప్రమాద బారి నుంచి కాపాడగలిగాము. పౌరులందరూ కూడా ఈ బాధ్యతను గుర్తించి ఎక్కడైనా ప్రమాదం చేసి జరిగితే హుటాహుటిన స్పందించాలని నేను కోరుకుంటున్నాను. అక్కడ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో మేము స్పందించి వన్ నాట్ ఎయిట్కి దాదాపుగా ఒక అరగంట సేపు వెయిట్ చేసి రాని పక్షంలో తలకి ఇంజూర్ అయింది, బ్లడ్ బ్లీడ్ అవుతుంది, ప్రాణాలకి ఏమైనా ఇబ్బంది జరగద్దేమో అని చెప్పి మేము ఆడ నుంచి తీసుకొస్తున్నప్పుడు ఎందుకు మీరు తీసుకెళ్తున్నారు, స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు అని ఫోటోలు తీసుకోవడం, మీరే యాక్సిడెంట్ చేశారని అడగడం, ఇవన్నీ జరిగినాయి. వీటిలన్నిటి కూడా భయపడాల్సిన అవసరం లేదు. దర్యాప్తు అనేది ఉంది, ఖచ్చితంగా తేలుద్ది. ఆ ఎవరు ఎవరిని కొట్టారు, ఎందుకు ఆ ప్రమాదం జరిగిందనేది తర్వాత చర్యలు. జరిగిపోయిన దాన్ని వెనక్కి తీసుకురాలేం కాబట్టి ఉన్న ప్రాణాలను కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగి ఉండాలి. ఈరోజు ప్రజాప్రతినిధిగా చంద్రశేఖర్ రెడ్డి గారు మళ్ళా కోలుకొని చిన్నపాటి గాయాలతో నార్మల్ కావడం చాలా సంతోషంగా ఉంది. We are happy to see.